ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. త్రిపుర ఇక్కడ రౌడీని వెంబడిస్తూ ఉంటుంది. ఆ రౌడీ త్రిపుర వెంబడించడాన్ని చూసి దూరంగా పారిపోతాడు. ఇతనెందుకు నన్ను చూసి ఇంతలా పారిపోయాడు అని త్రిపుర ఆలోచనలో పడిపోతుంది. త్రిపుర చేతికి గాయం నుంచి బ్లీడింగ్ చాలానే అవుతూ ఉంటుంది. తరువాత త్రిపుర బాలా దగ్గరికి వచ్చేసి, నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు, అసలు మీ వాళ్ళెవరో చెప్పు, నేను మీ ఇంటికాడ దించేస్తాను అని చెప్తుంది. అవసరం లేదు, మా వాళ్ళు నేను ఎక్కడున్నా సరే నన్ను వెతుక్కుంటూ వచ్చి మా ఇంటికి తీసుకుని వెళ్తారు, నువ్వు టెన్షన్ పడకు అని బాలా అంటాడు. ఇక గుడిలో ఉన్న అనంత్, గాయత్రి ఇద్దరు కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరు కూడా అన్నయ్య గురించి అక్క గురించి మాత్రమే ప్రార్థిస్తూ ఉంటారు. గాయత్రి అయితే వాళ్ళ అక్క పెండ్లి వాళ్ళ బావతో తప్పిపోవాలని కోరుకుంటూ ఉంటుంది. తరువాత వాళ్ళ బావను చూపిస్తారు. వాళ్ళ బావ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే అతని కింద అసిస్టెంట్గా పనిచేసే వాళ్ళు, అన్నా వదిన కూడా వచ్చింది, అక్కడ చూడు ఎవరితోనో క్లోజ్గా ఉంది అని చూపించేసరికి బాల సుందరితో మాట్లాడుతూ, తను నా సుందరి, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం పదా అని చెయ్యి పట్టుకుంటాడు. అలా బాల చెయ్యి పట్టుకోవడంతో గిరికి చాలా కోపం వచ్చేస్తుంది. కోపంతో ఊగిపోతూ వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చి, ఏయ్ నువ్వు ఎవర్రా, ఎవర్రా నువ్వు చెయ్యి పట్టుకున్నావు అని గట్టిగా అడుగుతాడు. ఆ తను నా సుందరి, నా సుందరి కాబట్టి నేను చెయ్యి పట్టుకున్నాను అని చిన్నపిల్లాడిలా బాల సమాధానం చెప్తాడు. గిరి కోపంతో బాల కాలర్ పట్టుకొని ఏయ్ అని గదిరించబోతూ ఉంటే, బావా వద్దు బావా, అతని మెంటాలిటీ చాలా చిన్నపిల్లల్లాంటిది, అతని బ్రెయిన్ మెచ్యూర్ కాలేదు, వదిలే అని బతిమిలాడుతుంది. ఎవడైతే ఏంటి, నీ చెయ్యి పట్టుకున్నాడు. బావా అతను అమాయకుడు బావా అని త్రిపుర భయపడుతూ చెప్తూ ఉంటే, అమాయకుడైతే మాత్రం నీ చెయ్యి పట్టుకుంటాడా? నువ్వు నాకే సొంతం, నువ్వు నాదానివి, నిన్ను ఎవ్వరూ ముట్టుకోకూడదు, ఎవరైనా ముట్టుకున్నారంటే వాళ్ళ తోలొలిచేస్తా అని గిరి గంభీరంగా చెప్పేసరికి బాలా భయపడి వణికిపోతూ ఉంటాడు. త్రిపుర బాలా గురించి ఎంత చెప్పినా సరే, ఎంత బ్రతిమిలాడినా సరే గిరి వదిలిపెట్టనంటే వదిలిపెట్టను అని అంటాడు. ఇంకొకసారి ఎవరైనా సరే నీ చెయ్యి పట్టుకోవాలి అంటే భయపడే అంతలా వీడికి నేను పనిష్మెంట్ ఇస్తాను, అప్పుడే ఇంకెవ్వరూ కూడా నీ జోలికి రారు, నా పెండ్లాన్ని ఎవ్వడు కూడా టచ్ చేయడు అని గంభీరంగా తన అసిస్టెంట్ని ఏదో తీసుకురమ్మని పంపిస్తాడు. ఇక గిరి అసిస్టెంట్ తనకి ఒక కొరడాను తెచ్చి ఇవ్వబోతే ఆ కొరడాతో కోపంగా గిరి కొట్టడానికి రెడీ అవుతాడు. త్రిపుర అడ్డుగా వచ్చేసరికి త్రిపురని బలంగా పక్కకి నెట్టేస్తాడు. అది చూసిన బాలాకి చాలా కోపం వచ్చేస్తుంది. తరువాత గిరి కొరడాతో బాలాని కొట్టబోతూ ఉంటే బాలా తన ఎడమ చేత్తో ఆ కొరడా ఫోర్స్ని ఆపేసి గట్టిగా పట్టుకుంటాడు. అతని కండలు చాలా ఎక్కువగా ఉన్నట్టుగా చూపిస్తారు. చాలా గట్టిగా ఆ కొరడాను పట్టుకునేసరికి గిరి కూడా దాన్ని లాక్కోలేకపోతాడు. తర్వాత ఒక పోలీస్ కానిస్టేబుల్ అక్కడికి వచ్చి, ఏంటి గిరి ఇక్కడేం గొడవ చేస్తున్నావు, తిరునాళ్ళలో ఇలాగైనా ప్రవర్తించేది అని భయం పెట్టేసరికి గిరి కొంచెం సైలెంట్ అయిపోతాడు. తప్పు, నువ్వు ఇలా చేయడం తప్పు అని అంటూ బాలా కూడా ఆ కొరడాను తీసుకొని పోలీస్కి ఇచ్చేస్తాడు. త్రిపుర వాళ్ళ బావకి నమస్కారం పెట్టి, ప్లీజ్ బావా ఇక్కడ నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అని రిక్వెస్ట్ చేసేవరకు కోపంతో గిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఒకవైపేమో బాలా పిన్ని బాబాయిలిద్దరూ కూడా ప్లాన్ ఫెయిల్ అయినందుకు బాధపడుతూ ఎలాగైనా సరే ఈరోజు వాణ్ణి ఇక్కడి నుంచి చంపేసిన తర్వాతే మనం వెళ్ళిపోవాలి అని ఇంకో ప్లాన్ చేస్తూ సిద్ధపడుతూ ఉంటారు. తర్వాత ఇంకా త్రిపుర ఇంటి దగ్గర గాయత్రి ఇచ్చిన ల్యాప్టాప్ని ఊర్వశి మిద్ద మీద పెట్టుకొని మంచం మీద చూస్తూ కూల్గా పాటలు పాడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వాళ్ళ అమ్మ వచ్చేసి రా తిందు కాని ఊర్వశి అని పిలుస్తుంది. ఊర్వశి నాకు ఇప్పుడే వద్దు, నేను తర్వాత తింటాను అని చెప్పినా సరే వాళ్ళమ్మ వినకుండా ముందు తిను, ఆ తర్వాత నీ పని నువ్వు చేసుకో అని చెప్పేసి బలవంతంగా తీసుకొని వస్తుంది. ఆ తొందరలో ఊర్వశి ల్యాప్టాప్ని మంచం మీదే పెట్టేసి కిందికి దిగి వస్తుంది. వాళ్ళిద్దరూ భోంచేస్తూ ఉంటే సడన్గా వర్షం పడుతుంది. వర్షం పడుతుంది అన్నప్పుడు కూడా తనకి ముందు ల్యాప్టాప్ పైన ఉందని గుర్తుకు రాదు. తర్వాత కాసేపటికి గుర్తుకొచ్చి పరుగులు తీసి ల్యాప్టాప్ తెచ్చేసరికి అప్పటికే ల్యాప్టాప్ మొత్తం వానలో తడిచిపోయి ముద్దయిపోతుంది. ఇక ఆ ల్యాప్టాప్ పని కూడా చేయడం మానేస్తుంది. అంతటితో ఊర్వశి చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఏమైంది అలా టెన్షన్ పడుతున్నావని వాళ్ళమ్మ అడుగుతుంది. అమ్మా ల్యాప్టాప్ పనిచేయడం లేదు అని చెప్తే, మరి అలా అంత విలువైన వస్తువు ఉన్నప్పుడు నువ్వు పైన ఎలా మర్చిపోయి వస్తావు? నీకు అది ముఖ్యం అనుకున్నప్పుడు దాన్ని వదిలిపెట్టకూడదు కదా. దీనికోసమని ఆ గాయత్రితో ఎంతో మాటలు పడి చాకచక్యంగా నీకు ఇప్పించాను. అయినా కానీ దాన్ని జాగ్రత్తగా పెట్టుకునే తెలివితేటలే నీకు లేనప్పుడు నేనేం చేస్తాను అని తల్లి అంటుంది. అది కాదమ్మా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు, ఎలా నాకు ల్యాప్టాప్ అని ఊర్వశి అడిగేసరికి ఏడువు, అంతకంటే ఏం చేస్తాం అని చెప్పేసి తను సైలెంట్గా వెళ్ళి అన్నం తింటూ కూర్చుంటుంది. మళ్ళీ ఇటు తిరునాళ్లలో బాల అనే వాళ్ళ పిల్లి బాబాయిలు కనబడకుండా ఫాలో చేస్తూ ఉంటారు. బాల, త్రిపుర వాళ్ళందరూ కూడా జాయింట్ వీల్ దగ్గరికి వచ్చేస్తారు. బాలాకి ఎంతో ఎగ్జైటింగ్గా ఉంటుంది జాయింట్ వీల్ ఎక్కాలని. త్రిపురను కూడా తోడుగా రమ్మంటే నాకు భయం, నేను రాను అని చెప్తుంది త్రిపుర. పిల్లలను రమ్మంటే పిల్లలు ఎగ్జైటింగ్గా ఉంటారు, కానీ త్రిపుర వాళ్ళని ఆపేస్తుంది. ఎందుకంటే పిల్లలు అంతమందిని ఒక్కొక్క దగ్గర కూర్చోపెడితే వాళ్ళు భయపడతారు అని త్రిపుర వాళ్ళని ఎక్కనివ్వదు. బాలా మాత్రం ఆగకుండా వెళ్తాను అని వెళ్తాడు. నీ పేరు చెప్పి వెళ్ళు అని త్రిపుర అడుగుతూ ఉన్నా సరే అతను డైరెక్ట్గా పైకి వెళ్ళేసి అక్కడ 100 రూపాయలు ఇచ్చేసి జాయింట్ వీల్లో కూర్చుంటాడు. ఆ ఎక్కడైతే జాయింట్ వీల్ ఆగి ఉంటుందో అందులో జనాలు ఎవ్వరూ ఉండరన్నమాట. ఎక్కడ ఫస్ట్ ఏదైతే ఉంటుందో అక్కడికి వాళ్ళ బాబాయ్ ముందే వచ్చేసి స్క్రూని లూజ్ చేసేసి పెట్టేస్తాడు. ఎందుకంటే ఏదైతే స్టాప్ అయి ఉందో దానిలోనే ఎక్కుతాడు అన్న ఆప్షన్ ఉంటుంది కాబట్టి దాన్ని స్క్రూలు లిఫ్ట్ చేసేసి మళ్ళీ వాళ్ళ బాబాయ్ ఏమీ తెలియనట్టు వచ్చేసి ఏం జరుగుతుందా అని చూస్తూ నిలబడతాడు. జనాలు ఎక్కాకే జైంట్ వీల్ తిరుగుతుంది అని అక్కడ అతను ఆపరేటర్ చెప్పగానే నీకు కావాలంటే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను ఆన్ చేయని చెప్పేసరికి డబ్బులు ఇచ్చేసరికి ఏమీ చేయలేక ఆపరేటర్ ఆన్ చేస్తాడు. పైకి వెళ్తున్న బాలా చాలా ఎగ్జైటింగ్గా నా పేరు నీకెందుకు అని అడుగుతాడు. జస్ట్ తెలుసుకుందామని అని త్రిపుర చెప్తుంది. నా పేరు బాలా అని గట్టిగా అరుస్తాడు. చూసారా అండి వాడు ఎంత సంబరపడిపోతున్నాడో అని పిన్ని అనేసరికి చావు ముందు వచ్చే సంబరం అలాగే ఉంటుందిలే అని వాళ్ళ బాబాయ్ అంటాడు.
బాలా చాలా ఆనందంగా జాయింట్ వీల్లో తిరుగుతూ ఉంటే అప్పుడే అక్కడికి గిరి వస్తాడు. ఆ జాయింట్ వీల్లో బాలా ఒక్కడే కూర్చోవడం గమనించి ఆ ఆపరేటర్ని పక్కకు పిలిచి తనని పక్కకు తోసేసి తను అక్కడ కూర్చొని ఆ జాయింట్ వీల్ స్పీడ్ని చాలా ఎక్కువగా పెంచుతాడు. ఎందుకంటే కొరడాతో బాలా అతన్ని ఆపడం గిరికి అస్సలు నచ్చలేదు. ఆ కోపాన్ని ఆవేశాన్ని తట్టుకోలేక తనని చంపడానికి ఆ జాయింట్ వీల్ని చాలా స్పీడ్ చేస్తాడు. ఇక ఇటు గాయత్రి అనంత్ ఇద్దరూ కూడా క్లోజ్గా మూవ్ అవుతూ నడుస్తూ వెళ్తూ ఉంటే అనంత్కు ఒక షాపు దగ్గర బియ్యం గింజ మీద రాస్తున్నవి కనబడతాయి. అక్కడి ఒంటరిగా వెళ్ళేసి అక్కడ ఏదో చెప్పి అతనికి రాపిస్తూ ఉంటాడు. అంతలో గాయత్రి అక్కడికి వచ్చి ఏం రాపిస్తున్నారు అని అడిగితే, ఇది నేను గిఫ్ట్ ఇవ్వబోయే వాళ్ళ కోసం రాపిస్తున్నాను, నీకు చెప్పకూడదు అని చిలిపిగా అనంత్ అంటాడు. ఓహో, అయితే గిఫ్ట్ ఇచ్చే వాళ్ళు మాత్రమే తెలుసుకోవాలన్నమాట మీరు ఏం రాస్తున్నారు అన్నది. అంతేలే, అయితే నాకేం అవసరం లేదు అని గాయత్రి బుంగమూతి పెట్టుకుంటుంది. అనంత్ తనలో తాను ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. అతను బియ్యం గింజ మీద రాసేసి ఆ బియ్యం గింజను కీచైన్లో పెట్టేసి అనంత్కి ఇస్తాడు. అప్పుడు అనంత్ దాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ జాయింట్ వీల్ చాలా స్పీడ్గా తిరుగుతూ ఉండడంతో దానికి ఉండే బట్ట తెగిపోయి అది గిర్రన ఇంకా ఎక్కువ స్పీడ్గా తిరుగుతూ ఉండే వరకు కంట్రోల్ చేసుకోలేక బాల జాయింట్ వీల్లో నుంచి కింద పడబోతాడు. అప్పుడు అతను ఆ జాయింట్ వీల్కున్న కడ్డీని పట్టుకొని అలాగే వేలాడుతూ ఉంటాడు. అది స్పీడ్గా తిరుగుతూ వస్తూ ఉంటే త్రిపుర భయపడి అక్కడ ఆ బట్ట ఏదైతే తెగిపోయిందో దాన్ని వెళ్ళి గట్టిగా పట్టుకుంటుంది, జాయింట్ వీల్ స్పీడ్ని కొద్దిగా అన్న తగ్గిద్దామని చెప్పేసి. అలా జాయింట్ వీల్కి బాలా వేలాడుతూ ఉండడాన్ని అనంత్ దూరం నుంచి చూసేసి అన్నయ్య అని కంగారు పడుతూ ఆ గిఫ్ట్ని గాయత్రి చేతిలో పెట్టేసి పరుగున అక్కడికి వెళ్ళిపోతాడు. త్రిపుర ఆ జాయింట్ వీల్ బట్టని బెల్ట్ని చాలా గట్టిగా పట్టేసుకుని లాగుతూ ఉంటుంది. తను బలంగా లాగే కొద్దీ తన చేతికైన గాయం నుంచి బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది. అయినా కూడా అది పట్టించుకోకుండా త్రిపుర చాలా గట్టిగా పట్టుకొని పక్కన ఒక కడ్డీ కనబడితే ఆ కడ్డీకి ఆ బట్టని కట్టేస్తుంది. దాంతో ఆ జాయింట్ వీల్ ఆగుతుంది. అది భూమికి కొద్ది కొద్దిగా దగ్గరగా వచ్చే వరకు బాలా కిందికి దూకేస్తాడు. అంతలో అనంత్ కూడా బాలా దగ్గరికి వచ్చేసి, అన్నయ్య అసలు నువ్వు ఇలా ఎలా వచ్చావు ఇక్కడికి, ఏం జరిగింది అని ఆతృతగా అడుగుతాడు. చాలా భయపడిపోవడంతో బాలా ఏమీ జవాబివ్వలేక తడబడుతూ ఉంటాడు. ఇక తన గురించి తెలిసిందే కాబట్టి అనంత్ తనని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. త్రిపుర అక్కడ బట్ట కట్టేసి ఇక్కడికి వచ్చే లోపల బాలా కనిపించకపోతే పోలీసులని అడుగుతాడు. అతనికేమీ కాలేదమ్మా, వాళ్ళ వాళ్ళొచ్చి తీసుకెళ్లిపోయారులే అని పోలీసులు అనగానే కొంచెం త్రిపుర శాంతిస్తుంది. ఇటు త్రిపుర ఇంటి దగ్గర ఊర్వశి ల్యాప్టాప్ పాడైపోయిందని చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళమ్మ మాత్రం అవేవి పట్టనట్టు ఫ్రూట్స్ అవి తింటూ ఉంటే, అసలు నీకు ఎలా తినబుద్ధేస్తుందమ్మా, నా ల్యాప్టాప్ పాడైన బాధలో నేను ఉంటే అని త్రిపుర ఊర్వశి అడిగేసరికి, ఇప్పుడు బాధపడినంత మాత్రాన నీ ల్యాప్టాప్ ఏమైనా తిరిగొస్తుందా అని వాళ్ళమ్మ అంటుంది.
ఇలా కూర్చొని తింటుంటే మాత్రం కొత్త ల్యాప్టాప్ ఏమన్నా నడుచుకుంటూ వస్తుందా అని ఊర్వశి అంటుంది. అంతలోనే గాయత్రి ఇంటి లోపలికి వస్తూ ఉంటే అదిగో నడుచుకుంటూ వస్తుందిలే వచ్చేస్తుంది అని తనలో తాను అనుకుంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావమ్మా అని ఊర్వశి అడుగుతుంది. ఇక ఊర్వశి వాళ్ళమ్మ కొత్త నాటకాన్ని స్టార్ట్ చేస్తుంది. గాయత్రి, ఎందుకే మేమంటే నీకంత కడుపు మట్ట, మా మీద ఎందుకు ఇలా ఏడ్చి చస్తున్నావు, మమ్మల్ని చూసే ఓర్వలేనితనం నీకెందుకొచ్చింది అని ఏవి అనలేని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఎందుకు పిన్ని అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నేనేం చేశానని అంతలా మాట్లాడుతున్నావు అని గాయత్రి అడుగుతుంది. నీ దగ్గర నుంచి కొత్త ల్యాప్టాప్ మేం లాక్కున్నామని చెప్పి ఉక్రోషంతో దాన్ని వానలో ఉండేలా చేసి పాడయ్యేలా చేశావు కదా, నువ్వేం చేసినా మాకు తెలియదు అనుకుంటున్నావా, చేయాల్సినవన్నీ చేసి ఎన్ని నాటకాలు ఆడుతున్నావే అని రివర్స్ డ్రామా స్టార్ట్ చేస్తుంది వాళ్ళ పిన్ని. ఇక గాయత్రి ఎలా రియాక్ట్ అవుతుంది? నిజంగానే గాయత్రి మళ్ళీ కొత్త ల్యాప్టాప్ని ఊర్వశికి ఇప్పిస్తుందా? వాళ్ళ పిన్ని మాటలని నమ్ముతుందా? తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.